అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
ఇప్పుడు ఆహ్, ఇంట్లో ఎంతమంది ఉంటారు మీరు?
మేము నలుగురం, మమ్మీ డాడీ చెల్లె నేను.
చెల్లా మీరు? అంటే ఫస్ట్ మ్యారేజ్ ఎవరిది జరిగేది?
చెల్లె చేస్తాం, ఆటోమేటిక్ చెల్లె చేయాలి, ఒక అన్నగా బాధ్యత అది.
చెల్లెదే. హ్మ్. అవును. ఓకే. ఇప్పుడు లవ్ అయితే ఏం లేదు.
లవ్ అయితే ఏం లేదు, చేయాలి,
చేయాలి. <chuckles> లవ్ చేయాలియా?
పక్కా చేయాలి. లవ్ మ్యారేజ్ చేసుకోవాలి ఈరోజు.
లవ్ మ్యారేజేనా?
లవ్ మ్యారేజ్ పక్కా హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను నేను.
హ్మ్.
అరేంజ్ మ్యారేజ్ అస్సలు చేసుకోను.
ఎందుకు?
అరేంజ్ మ్యారేజ్ నాకు అంత ఇంట్రెస్ట్ లేదు.
ఎట్లుంటారో తెలియదు లవ్ మ్యారేజ్‌లో అంటే కొంచెం తెలుసుకోవచ్చు కదా!
కొంచెం తెలుసుకోవచ్చు
నేను చెప్పేస్తున్నా ఆన్సర్ ఇక్కడ.
అంటే మీరు చెప్పినా నేను చెప్పినా ఒకటే కదా. ఇప్పుడు నా నా మైండ్లో మీరు చెప్తారు.
ఆ! అంటే మీరు చెప్పట్లే కదా అని.
ఇంకా అంతే. ఇంకా అంటే ఇప్పుడు లవ్ చేసి జర ఆమె గురించి తెలుసుకొని లవ్ చేసి అదే పెళ్లి చేసుకుంటే వేరు. అరేంజ్ మ్యారేజ్ ఆమె గురించి ఏం తెలియదు. ఆమె ఇక వద్దు ఈ రోజులలో జర అమ్మాయిలు నమ్మడట్లేదు. అంటే ఈ విషయాలల్లో కొంతమంది ట్రూ ఉంటారు, కొంతమంది కొంచెం రాధికలాగా ఉంటారు.
హ్మ్.
ఒకవేళ నాకు రాధిక లాంటి అమ్మాయి వచ్చింది అనుకో నేను తట్టుకోలేను అట్లా.
ఓకే. బాగా అడిక్ట్ అయిపోయారు అయితే రాధికకి.
ఆల్రెడీ డైలాగ్ కూడా కొట్టిన రాధిక మీద రెండు డైలాగులు ఏమో కొట్టినట్టున్నా.
ఓకే. మీ లైఫ్‌లో మీరు ఫేస్ చేసింది ఏదైనా ఉందా?
నా లైఫ్లో నేను ఫేస్ చేసిందంటే జాబ్ విషయం.
హ్మ్.
జాబ్ పోయినా జర కొన్ని మాటలను ఉండే లైట్ తీసుకున్న జాబ్ని.
దేనికి? ఏం మాటలు?
ఏ ఇట్లనే ఇక జాబ్ పోతుంటే ఫస్ట్ ఇట్లా బాబు అన్నాడు, సెకండ్ డే హరే అన్నాడు.
ఆ! రెస్పెక్ట్ లేదు.
రెస్పెక్ట్ లేదు. ఇంకా రెస్పెక్ట్ లేని చోట మనకు పని చేసుడు ఇష్టం ఉండదు. ఇంకా రెస్పెక్ట్ లేదు.
హ్మ్.
ఇక సొంతంగా నన్ను ఒక బిజినెస్లోకి ఎగ్గారు.
ఫస్ట్ చేసిన జాబ్ ఏంటి?
ఫస్ట్ చేసిన జాబ్ ఏంటంటే ఆన్లైన్ది ప్యాక్ చేయడం, హైదరాబాద్లో చేసిన.
ఓకే. తర్వాత ఇప్పుడు ఓన్‌లో
తర్వాత మన కింద నా తమ్ముళ్ళు ఉంటారు, మనకంటే ఒక చిన్న వ్యవస్థ ఉంది
హ్మ్. ఓకే. ఈ రెస్పెక్ట్, ఈ వాల్యూ, ఈ నేమ్ చాలు.
చాలు. ఇంకా
ఓకే. లైఫ్ లాంగ్ బతికేయొచ్చు.
బతికేయచ్చు. ఒక టైంలో అరే ఇది చేసిండు ఇంతమందికి ఒక లైఫ్ ఇచ్చిండు అనే పేరు ఉంటుంది బయట.
ఓకే. ఇప్పుడు అంటే ఆ రోజు అలా జరిగినందుకే ఇప్పుడు ఓన్‌గా పెట్టుకున్నారు.
ఓన్గా పెట్టుకున్నా.
<chuckles>
ఓన్గా అంటే ఓన్గా మొత్తం నా సొంతంగా పెట్టుకోలే. నన్ను ఇద్దరు కలిసి ఈ బిజినెస్కి ఎంటర్ చేశారు. ఇప్పుడు నా ఓన్ చేసేసారు. మేము ముగ్గురం పార్ట్నర్స్.
బేసిక్‌గా ఒక లొకేషన్‌కెళ్ళాలా, ఒక ఈవెంట్‌కెళ్ళాలన్నా గానీ కాస్ట్యూమ్ ఆహ్, విషయం వస్తూ ఉంటది. బేసిక్‌గా బ్రాండే ఎయ్యాలా? అరే! బ్రాండ్ లేకపోతే నేను వెళ్ళను అని. సో, ఇలా ఉంటదా బాయ్స్‌కి?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఎలా?
ఎట్లా అంటే ఒక అవుట్ఫిట్ వేస్తే అవుట్ఫిట్ నా విషయంలో నేను చెప్తున్నా, నేను ఏదైనా ఈవెంట్ పోయినా అనుకో పది డ్రెస్సులు మారుతా, నచ్చేదాకా మారుతా.
హ్మ్.
ఇప్పుడు ఈ పాయింట్ వేసిన అనుకో ఈ షర్ట్ సెట్ కాదు, ఈ షర్ట్ ఈ షర్ట్ వేసిన అనుకో ఈ పాయింట్ సెట్ కాదు. పది డ్రెస్సులు మార్చి అందరిని అడిగి వేసుకొని వెళ్ళిపోతాను నేను.
<laughs>
నిజంగా మా అమ్మ అయితే డైలీ అంటే డైలీ తిడుతుంది, అంటే ఒక అమ్మాయి అయినా ఇంతగానం రెడీ కాదు, నువ్వు ఇంతసేపు ఏం రెడీ అవుతావు అని.
హ్మ్. <chuckles>
నా బీరువా నిండా ఉంటాయి బట్టలు, మొత్తం నాయే ఉంటాయి. ఒక రెండు బీరువాలు ఉంటాయి, రెండు బీరువా మొత్తం ఉంటాయి నా బట్టలు. ఏం వేసుకోవాలో అర్థం కాదు. ఏదైనా ఈవెంట్ పోయేటప్పుడు ఏం గుర్తురావు, అన్నీ వేస్తూనే ఉంటాం. ఏదైనా సెట్ అయిందా వెళ్ళిపోవడం. ఇంకా ఒక నేను ఒక రెడీ కానీ ఒక థర్టీ మినిట్స్ పడుతుంది, థర్టీ మినిట్స్ పడుతుంది.
థర్టీ మినిట్సా?
అంటే మేకప్ గికప్ ఏం లేదు, జస్ట్ షర్ట్ పాయింట్ వేయడానికి థర్టీ మినిట్స్ పడుతుంది.
ఓకే.
కష్టమైతే.
కష్టం, చాలా కష్టం.
ఓకే. ఇప్పుడు మీ లైఫ్‌లో అంటే హ్యాపీ మూమెంట్స్ అంటే ఏం చెప్తారు?
నా లైఫ్లో హ్యాపీ మూమెంట్స్ అంటే నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు నాతో ఎప్పటికి ఉన్నారు. నేనేమనుకుంటున్నా హ్యాపీ మూమెంట్స్ అంటే ఎట్లా చెప్పాలి మీకు, నేను కొన్ని షాప్ ఓపెనింగ్స్ అయినా అక్కడ నన్ను కలవనీకి వస్తారు కదా ఫ్యాన్స్, ఫ్యాన్స్ అని అన్నాను, నా బ్రదర్స్ అనుకున్న బ్రదర్స్ వాళ్ళంతా.
హ్మ్.
వాళ్ళు నాకు ఎట్లా సపోర్ట్ చేస్తారంటే ఎంతమంది ఉన్నా నాకు సైడ్ వచ్చేసేసి అరే అన్న ఇట్లా నువ్వు మస్తు చేస్తావు అన్న వీడియోలో, ఇంకా బాగా అనిపిస్తుంది అన్న వీడియోస్ మస్తు చేస్తావు, ఫోటోలు దిగుడు, అందరి ముందు ఒక ప్రౌడ్నెస్ వచ్చుడు మనకు. అంటే ఒక ఒక ఈవెంట్ ఒక షాప్ ఓపెనింగ్ పోయినప్పుడు ఎవరిని పట్టించుకోకుండా అందరు నా అక్కడికి వస్తే ఆ ఫీలే వేరు అసలు.
హ్మ్.
ఒక నేను ప్రౌడ్గా చెప్పుకుంటాను నేను.
ఓకే. కానీ ఈ ఫ్యాన్ మూమెంట్స్ కూడా ఎప్పుడైనా రిస్క్ అనిపించిందా?
రిస్క్ అస్సలు అనిపించదు.
అసలు అనిపించదా?
వాళ్ళు ఉంటేనే కదా మనం ఈ స్థాయిలో ఉంది.
హ్మ్. అంటే ఆహ్, మీకు అనిపించకపోవచ్చును, చాలా మందికి అనిపిస్తుంది.
చాలా మందికి కనిపిస్తుంది. ఇంకొక మాట చెప్పాలంటే అది కూడా కరెక్ట్, చాలా మందికి కనిపిస్తుంది. ఎందుకంటే ఒకరితో ఇద్దరితోని ఒక వంద మందితో ఫోటో దిగగలం, ఒకటేసారి అందరు అటాక్ చేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే ఫ్యాన్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే హేటర్స్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు.
అవును.
ఇప్పుడు ఎవరైతే ఇది ఫేమస్ అయిన వాళ్ళు ఉన్నారో కొంతమంది కొట్టనీకి వస్తే కొంతమంది ఫోటోలు దిగనీకి వస్తారు.
హ్మ్.
వీళ్ళు మిక్స్ అయ్యి భయపడతారు, ఇన్ఫ్లుయెన్సర్ అన్నట్టయినా భయపడతారు, అరే నాకేమైనా అవుతుందా అని చెప్పేసి. చాలామంది ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ హేట్ చేసే వాళ్ళు ఉంటారు, ఫిఫ్టీ పర్సెంట్ లవ్ చేసే వాళ్ళు ఉంటారు. నేను అందుకనే భయపడతారు ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా సెలబ్రిటీస్ అయినా.
ఓకే. ఫోటోస్ దిగాలి అందరితో.
ఫొటోస్ దిగ నేనైతే నా విషయంలో ఎప్పుడు అట్లా జరగాలి, ఎందుకంటే నా చుట్టూ నా వాళ్ళు ఉంటారు, నువ్వు తన ఫోటో దిగదామంటే అందరితో దిగుతాను నేను.
ఇప్పుడు సడెన్‌గా బయట వెళ్ళినప్పుడు గుర్తుపట్టి ఆహ్, ఇన్‌ఫ్లుయెన్సరా కొందరికి అర్థం కాదు.
అవునవును,
ఎక్కడో చూసిన స్ట్రైక్ తోటి ఇలానే చూసి అన్నా నువ్వు అని అంటారు కానీ వాళ్ళు చెప్ప
వాళ్ళకి పేరు తెలియదు, అన్న నీ పేరు ఏం పేరు అని అడుగుతారు.
ఆ!
అప్పుడు అది చెప్పినాక అవును అన్న నీ వీడియోస్ చూసినా నేను అంటే అట్లా ఉంటుంది.
<laughs>
అలా అంటే అప్పుడు నవ్వు వస్తుంది, నన్ను గుర్తుపట్టినా నువ్వు నా పేరు నీకు గుర్తు రావాలంటే నాకు నవ్వు వస్తుంది.
అవును.
ఇక నేను నా పేరు నేనే చెప్పుకుంటా, అంతలేం లేదు, నా పేరు నేనే చెప్పుకుంటా, బ్రో నేను ఇదే అని చెప్పుకుంటా.
హ్మ్.
చాలా మంది ఏంటంటే చెప్పుకోనీకి నాముష ఫీల్ అవుతారు, చెప్పుకొని అరే నేను ఇదే అని చెప్పుకొని నాముష ఫీల్ అవుతారు.
నిజంగా కదా!
నన్ను గుర్తుపట్టిండు ఆ క్యాండిడేట్ నీకు గుర్తొచ్చిన, బట్ మనం ఏమంటారు ట్రిగర్ కావాలంటే మనం ఏం హీరో కాదు కదా, కొంచెం టైం పడుతుంది. ఆ టైం పడే గ్యాప్లో నేనే చెప్తా అయిపోద్ది కదా.
అవును. లైఫ్‌లో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ ఏంటి? మనిషికి కావాల్సింది?
పైసలు పైసలే పైసలు అంటే ఏమైనా పైసలతోనే ఏమైనా చేయొచ్చు నా విషయంలో అయితే.
పైసలు. హ్మ్. హ్మ్. ఎందుకు అంత కోల్పోయారా పైసలు?
కోల్పోయినా సంపాయాలి. పైసలు అనేటివి ఎక్కువ ఉంటే పవర్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే.
పైసతో ఏమైనా చేయొచ్చు నా విషయంలో అయితే, పైస ఉంటేనే.
అంటే ఇప్పుడు ఈ పవర్ అంతా పైసతో వచ్చిందా? ప్రేమతో వచ్చిందా?
ఇది ప్రేమతోని నేను వేరే వాళ్ళ విషయం ఇప్పుడు నార్మల్గా చుట్టాలైనా బయట ఉండే వాళ్ళైనా పైస ఉంటేనే వస్తుంది.
అవును. అవును. మనం ఫినాన్షియల్ గానే స్ట్రాంగ్‌గా ఉంటే.
అవును, మన ఫినాన్షియల్ స్ట్రాంగ్ ఉంటేనే మన ఇంటికి అయినా చుట్టాలు రానికి ఉంటారు.
పైసలు లేకపోతే ఏం జరగదు ఈ రోజులల్లా. పైసలు లేకపోతే వాల్యూ ఉండదు నీకు.
ఓకే. ఇప్పుడు కొన్ని ఇన్విటేషన్స్ వస్తూ ఉంటాయి.
అవును.
సో అక్కడికి వెళ్తే మనకు రెస్పెక్ట్ కానీ వాల్యూ కానీ ఉంటుందా లేదా అని చాలా చెక్ చేసుకోవాల్సి వస్తుంది.
అవును.
అక్కడికి వెళ్ళాలా వద్దా అని. సో మీరు అలా చెక్ చేసుకుని వెళ్తారా?
చెక్ చేసుకొని అస్సలు వెళ్ళాను. ఆడికి ఇప్పుడు నన్ను పిలిచిందంటే ఆడ పక్కా రెస్పెక్ట్ ఉండదు నాకు తెలుసు. అట్లా చెక్ చేసుకొని పోయినాం అనుకో, జర వాళ్ళ మీద ఉండే నాకు నాకు ఏంటంటే ఇప్పుడు ఎవరినైనా ఇప్పుడు నువ్వు వచ్చి నువ్వు నాకు అన్నోన్ పర్సన్ అనుకోండి, మీరు వచ్చి నన్ను ఇట్లా రండి అన్నా అనుకో, నేను వస్తా పక్కా. ఎందుకంటే నువ్వు నన్ను రమ్మన్నావు అంటే నా మీద రెస్పెక్ట్తో నువ్వు నన్ను పిలిచినావు, ఆడ పక్కా రెస్పెక్ట్ ఉంటే నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. నువ్వు ఎడికైతే ఇన్వైట్ చేస్తున్నావు ఆడ నాకు పక్కా రెస్పెక్ట్ ఉంటుంది.
అందుకని బ్లైండ్ గా వెళ్ళిపోతారు.
బ్లైండ్గా వెళ్ళిపోతాను నేను, ఎక్కువ ఆలోచించాను నేను. ఆడ ఆడ నన్ను ఎనిమిస్ ఉండని ఎవరన్నా ఉండని తర్వాత విషయం. షాప్ ఓపెనింగ్కి వచ్చిన ఓకే చేసిన, బయటకు వచ్చినాక నా ఎనిమిస్ రాని ఎవరన్నా రాని తర్వాత విషయం.
ఓకే. ఇప్పుడు మీకు ఇంత బ్రదర్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి, సో బ్రదర్స్ అంటే మొత్తము టీనేజే. వాళ్ళకి ఎలా ఉంటదంటే బండి కూడా చాలా ర్యాష్ గా సో ఎన్నో కేసెస్ జరుగుతున్నాయి.
ర్యాష్ నడపాలని ఉంటుంది ఈరోజు.
సో వాళ్ళందరికీ మీరేం చెప్తారు?
వాళ్ళందరినీ నేను ఏం చెప్తా అంటే ఇప్పుడు చాలా మందికి ఏముందంటే వీడేంది నాకు చెప్పేది అనుకుంటారు ఎవరైనా. అరే ఇట్లా ఓకురా నువ్వు ఇట్లా ఉండురా అంటే ఏ వీడేంది నాకు చెప్పేది అనుకుంటారు. కానీ వాళ్ళ మంచి కోసం చెప్తున్నా మనం అస్సలు అర్థం చేసుకోరు. నేను వాళ్ళందరికీ ఏం చెప్తా అంటే జరా ఆలోచించి చేయరు ఏం చెప్పినా ఏం చేసినా.
ఇంట్లో వాళ్ళని గుర్తుపెట్టుకో.
ఇంట్లో మెయిన్ ఏమంటున్నా నేను, ఏం చేసినా జర ఆలోచించి చేసిన అనుకో వాళ్ళ ఫ్యూచర్ అనేది బాగుంటుంది. నువ్వు ఆలోచించకుండా ర్యాష్ డ్రైవింగ్ చేస్తావు, కింద పడతావు, తర్వాత ఎవరికి బాధ, నీ చుట్టాలు రారు, నీ దోస్తులు రారు, ఇంట్లోనే వస్తారు. జర ఏం చేసినా జర జాగ్రత్త పోయి మంచిగా ఉండమని చెప్తాను నేను.
కానీ పడేదాకా ఎవరికి తెలియదు కదా.
పడేదాకా ఎవ్వరు తెలియదు.
అది ఎవరు వినరు.
ఇప్పుడు ఏమంటా ర్యాష్ డ్రైవింగ్ పోతే ఏదో ఒక స్టంట్ అవుతా అని వాళ్ళకి తెలుసు. ఆ స్టంట్ కావద్దంటే మెల్లపోతే అయిపోతుంది కదా. వీళ్ళేం చేస్తారు, అరే నేనే బై రైడర్ని, నేను ఇగ్గుతూనే అవుతుంది అంటే ఏమైతే లాస్ట్ కింద పడిపోతుంది.
<laughs>
నేను ఈ విషయం అయితే మీరే చెప్పండి, చుట్టాలు ఫ్రెండ్స్ వస్తారా?
ఎవరు రారు.
ఇంట్లో తప్ప ఎవరు రారు. మహా అంటే దోస్తులు వస్తారేమో చూడనీకి, వచ్చి నీకు సేవ చేయలేరు కదా.
అవును.
ఇంట్లోనే చేస్తారు.
ఓకే. నిజంగా మీ అంటే మీకున్న బ్రదర్స్ బాండింగ్ కానీ, ఇలా కేసెస్ కానీ, వాళ్ళ లవ్ స్టోరీస్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా, మరి లవ్ విషయంలో ఎలా ఉంటుంది?
లవ్ విషయంలో ఎట్లా అంటే ఓకే నేను ఫుల్ సపోర్ట్ చేస్తాను లవ్ విషయంలో. ఎందుకంటే
అంటే అబ్బాయి అమ్మాయిని లేపుకొని వచ్చేస్తా అంటాడు, ఓకే అంటారా?
చేసేస్తాను నేను. వాళ్ళు ఆ అమ్మాయికి ఓకే అయితే నేను చేసేస్తాను. వాళ్ళ ఇంట్లో నేను మాట్లాడతా పక్క. ఎవరైతే అమ్మాయిని తీసుకొచ్చారో వాళ్ళ ఇంట్లో మాట్లాడతా.
జరిగినాయి ఇప్పటిదాకా ఏమన్నా ఇలా?
జరిగింది, నేను చెప్తున్నానండి. ఫస్ట్ ఏమైతే అంటే నేను నా ఫ్రెండ్, ఇప్పుడు నా తమ్ముడే అనుకో, అన్న ఇట్లా అనుకో, సీదా వాళ్ళ ఇంటికి పోతాం. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి పోయి ఇది మా వాని పరిస్థితి ఇది, మా వాడు ఇట్లుంటాడు, మా వాడు ఇది చేసుకుంటాడు, మీ అమ్మాయిని ఇస్తారా అంటే ఇస్తామంటే ఓకే, ఇవ్వమంటారా ఓకే డన్. అమ్మాయికి ఇష్టం, అమ్మాయికి ఇష్టమైంది అనుకో వీళ్ళిద్దరికి లీగల్ పెళ్లి చేసేస్తాను నేను.
వాళ్ళు వాళ్ళు ఎట్లా సర్వే అవ్వాలి?
వాళ్ళకి నేను ఉన్నా కదా, ఎన్ని రోజుల నేను ఉంటాను అనుకుంటారా?
అదే కదా,
నాకంటూ ఒక బిజినెస్ ఉంది, ఆ బిజినెస్లోనే వాళ్ళని చిన్న చిన్న దానిలో ఇరికిస్తా, చిన్న చిన్న ఏమంటారు పర్సంటేజ్ ఇచ్చేస్తా అందరికి. నేను ఒక ఫిఫ్టీ తీసుకున్నా, ఒక ఫా ఇంకా ఫిఫ్టీ అయితే ఉంటుంది కదా, మనిషికి టెన్ టెన్ ఇచ్చేస్తా.
ఓకే, నెక్స్ట్ మీరు మ్యారేజ్ చేసుకుంటారు, మీ లైఫ్లో ఒక అమ్మాయి వస్తుంది. సో తను చాలా కమర్షియల్గా మాట్లాడొచ్చునేమో.
ఒకటే చెప్తా అమ్మాయికి, ఒకవేళ ఫ్యూచర్లో అయినా Interview చూస్తాను నాకు తెలుసు, ఒకవేళ ఆమె అట్లాంటి క్యారెక్టర్ అమ్మాయి వచ్చింది అనుకో, ఒకటే అమ్మాయి ఒకటే చెప్తా, నాకు చిన్నప్పటి నుంచి వేలు సార్ నువ్వు వచ్చినావు నేను కాదన్నాను, ఎప్పటికైనా లైఫ్ టైం ఉండదు నువ్వే, బట్ నేను వీళ్ళని కాదనుకో నేను ఏం చేయలేనని చెప్తా. వాళ్ళు ఉంటేనే నేను ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నా, నన్ను ఇట్లా అయితే డిస్టర్బ్ చేయకు, వేరే విషయంలో నువ్వు ఏదో చెప్పినా నేను వింటా, ఈ ఒక్క విషయంలో నేను అని చెప్తా ఆమెకి.
ఓకే, ఇప్పుడు జనరల్గా సిట్టింగ్ చేస్తుంటారు బాయ్స్ బాయ్స్. ఆ సిట్టింగ్ టైంలో కొన్ని కొన్ని మాటలు కానీ కొన్ని కొన్ని గొడవలు కానీ జరుగుతుంటాయి సో అలాంటి సిచ్యువేషన్స్ కానీ, అండ్ ఇంట్లో దగ్గర నుంచి అయితే కాల్స్ వచ్చినా కూడా రెస్పాన్స్ అవ్వరు, ఇంట్లో ఏమో టెన్షన్లు పడుతుంటారు.
జరుగుతుంటాయి పక్క.
సో దాటి వాటి మీద ఏమైనా మాట్లాడతారు?
నా దోస్తుల సర్కిల్ ఎట్లుంటాయంటే ఇప్పుడు అరే ఈరోజు ఇప్పుడు కొట్లాట అవుతుంటుంది, ఇలా నైట్ ఫుల్ ఆయేసి లూజ్ టాక్ వల్ల కొట్లాట అవుతుంటుంది. తెల్లారి అరే మామ సిగరెట్ ఇయ్యరా అంటారు. వాళ్ళిద్దరు ఎవరైతే కొట్లు కొట్లాడుకున్నారో వాళ్ళు రేపు పొద్దున్న వేరే సిగరెట్ ఇయ్యరా అంటారు. మళ్ళీ వాళ్ళిద్దరు మంచిగానే ఉంటారు. ఇప్పుడు మేము లొల్లి అంతా ఆపిన వాళ్ళం ఉన్నాం చూడు, మేము అందరం బుగ్గాలం, వాళ్ళు మంచిగా ఉంటారు.
<laughs>
రేపు తెల్లారైతే అంత మత్తులు అయిపోతుంది, మేమందరం ఆపిన వాళ్ళం బుగ్గాలం, నైట్ అంతా రచ్చ రచ్చ చేస్తారు.
గుర్తుకుంటుందా వాళ్ళకి?
గుర్తుంటుంది, అయిపోయిందా అయిపోయింది మామ అనుకుంటూ మాట్లాడుకుంటారు. నా దోస్తుల సర్కిల్ ఇట్లుంటుంది, వేరేటోళ్ళ గురించి మనకు తెలియదు.
ఓకే, కానీ నిజాలు బయటికి రావాలంటే తాగాలి కదా.
ఆ నిజాలు బయట రావాలని తాగాలి.
ఆ టైంలో
కానీ కొంతమంది తాగితే మైండ్ గేమ్ ఆడతారు, మైండ్ గేమ్ ఆడతారు.
ఏం ఆడతారు? ఎందుకు?
కొంతమంది తాగినా ట్యాగ్ చేసి ఫుల్ ఒకరికి ఒకరి ఆపోజిట్ పర్సన్కి తాగిపించి కొన్ని నిజాలు తెలుసుకుంటారు. ఇడేమనుకుంటాం అంటే ఇద్దరం సేమ్ తాగుతున్నామని అనుకుంటాం, బట్ ఈ పర్సన్ అనేటాడు ఏం చేస్తాడంటే ఈ పర్సన్ ఫుల్ తాగిపించేసేసి ఈయన ఈయనకేం కావాలో ఇవన్నీ అడిగేసేసి నిజాలు తెలుసుకుంటాడు. కొంతమంది అంటారు, నేను చాలా ఫేస్ చేసినవి.
సో ఇన్స్టాగ్రామ్లో రిక్వెస్ట్లు కానీ మెసేజ్లు కానీ హేటర్స్ కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
అవును, హేటర్స్ అని నేను ఎవరిని అనను, బట్ వాళ్ళు నన్ను ఎందుకు హేట్ చేస్తారో నాకు తెలియదు.
సో వాళ్ళందరికీ మీరేం చెప్తారు?
వాళ్ళందరికీ ఒకటే చెప్తా, మీకు ఏం సాయం ఉన్నా నేను చేయగలుగుతా, నాకు అది లేకపోయినా మీరు నాకు అక్కడికి వచ్చారు అనుకో పక్కా చేయగలుగుతా, నాకు అది లేకపోయినా వేరేటోళ్ళతో నేను నేర్పిస్తా. బట్ నన్ను హేట్ చేసే ముందు జర నేను ఏం చేసిందో నాకు చెప్పుర్రి. నన్ను కొట్లా నన్ను కొట్లాడి నన్ను కొట్టడానికి చాలా మంది వస్తారు, బట్ నేను ఏం చేసినా చెప్పరు, వితౌట్ రీజన్ కొట్టడానికి వస్తారు, కొట్టడానికి వస్తారు.
కొట్టనీకేనా?
అంటే నేను ఇప్పుడు Interview అని మనం ఏమున్నా ఫేస్ టు ఫేస్ చెప్తున్నా, నేను హేట్ చేసే వాళ్ళందరికీ ఒకటే చెప్తా, జర నన్ను మీరు ఏ విధంగా హేట్ చేస్తారో జర చెప్పి ఏదైనా చేసుకోరు.
అవును. ఇప్పుడు దాకా ఇట్లా కొట్టనీకి వచ్చిన ఇన్సిడెంట్లు ఉన్నాయా?
ఉన్నాయి చాలా అంటే లేవు, కొన్ని
చాలానా?
రీజన్ రీజన్ చెప్పరా?
వితౌట్ రీజన్ ఎందుకో తెలియదు వస్తారు, లొల్లి పెట్టుకుంటారు. నువ్వు నన్ను చూస్తున్నావు అంటారు. అరే బాయ్, నేను నిన్నెందుకు చూస్తా బాయ్?
ఈ చిన్న చిన్న గొడవలు కూడా ఉంటాయా?
ఉంటాయి, చాలా ఉంటాయి.
చెప్పండి చెప్పండి ఫ్లోలో.
ఫ్లోలో ఏం లేదు, వస్తారు, చిన్న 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 రీజన్ దొరకబట్టి పెద్దగా చేస్తారు, పెద్ద పెద్ద కొట్లాళ్ళు అయిపోతాయి. వాళ్ళందరికీ ఒకటే చెప్తా, జర అందరు, నేనైతే ఒకటే అనుకుంటా, అందరం మంచిగా ఉందామని అనుకుంటా. మీరు నా అక్కడికి వచ్చిన అనుకో, మిమ్మల్ని నాలా నా వాళ్ళలా చూసుకుంటా. మీరు నన్ను కొట్టనీకి వచ్చినా నేను నాతో నాతో కలుపుకొని పోతాం మీ అందరినీ.
ఇప్పటిదాకా అంటే వాళ్ళు చూస్తున్నావు గీస్తున్నావు అని కొట్లాటలు పెట్టుకుంటారుగా, వాళ్ళతో ఎలా సాల్వ్ అవుతుంది మరి?
ఇక అన్న వాళ్ళు వచ్చి డీల్ చేస్తారు.
ఉమ్.
చేతి వరేయాలి మన మీద.
ఉమ్.
ఒకటే ఒక స్టంట్, అదే నా లైఫ్ మొత్తం. లైఫ్ అని కాదు కానీ గిర్రని తిప్పేసింది.
ఏంటది?
చెప్పినా కదా, ఒక కాడ కొట్లాట అయి ఉండే, ఆడ కాకపోయినా జర మొత్తం కొట్టిరు కొట్టిరు అనే ప్రచారం చేసేసారు.
ఓకే
అదొకటే దెబ్బ పడ్డది మనకు.
ఓకే ఫైనల్గా మీ బ్రదర్స్ అందరికి, మీ ఫాలోవర్స్కి ఏమన్నా చెప్తారా?
ఘోరంగా ప్రేమించుకుందాం, ఫుల్ ఫేమస్ అయిపోదాం.
<laughs> ఓకే.
అందరికీ నేను లవ్ ఇస్తా, అందరం కలిసి ఫేమస్ అయిపోదాం.
మీకు వచ్చే పిల్లకి కూడా అదే.
అందరికీ అదే.
ఉమ్.
ఇప్పుడు అందుకనే కదా నా ఇన్స్టాగ్రామ్ బయోలో పెట్టుకున్నా, నా ఫాలోవర్స్ అందరూ చూస్తారు, నా ఫాలోవర్స్ అందరికీ ఆ మాట
ఉమ్. ఉమ్. ఆ లైన్ మీ దగ్గర నుంచి నేర్చుకోవాలనుకుంటా కదా, కొత్తగా క్రేజీగా.
నేర్చుకోవాలి. అంతే, ఎవరు పెట్టలే ఇంకా అట్లా, మనమే పెట్టాలి ఏం పెట్టినా.
అదే ఓకే అభి గారు, thank you so much. చూసారుగా Interview, నెక్స్ట్ Interview తో మీ ముందట సైనింగ్ ఆఫ్ కీర్తి.